స స గ గ గ మ మ ప ప ప ని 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 స స ని ప మ గ స స స గ గ గ మ మ ప ప ప ని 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 స ని ప.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.
Yuvagalam ముగింపు సభ చరిత్రలో నిలిచిపోతుందని తెలుగు నేలపై యువనేత నారా లోకేష్ సరికొత్త సంతకం చేశారని పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. ఇరవైన జరిగే ముగింపు సభకు తెలుగు ప్రజలందరూ కదిలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకు నాంది పలుకుతుందని, ఎన్నికల శంఖారావానికి యువనేత సమర శంఖం పూరిస్తున్నారని పేర్కొన్నారు. గాజువాకలో యువగళం నేడు ముగింపు పాదయాత్ర సందర్భంగా యువనేత నారా లోకేష్ ను ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలు ఏలూరి సాంబశివరావు, గొట్టిపాటి రవికుమార్, మాజీ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి, ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు తనయుడు దివ్యేష్ కలిశారు. ఈ సందర్భంగా యువనేత నారా లోకేష్ వెంట పాదయాత్రలో కలిసి అడుగులు వేసిన ఎమ్మెల్యే గొట్టిపాటి, ఏలూరి సాంబశివరావు, ముత్తుముల అశోక్ రెడ్డి, ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు తనయుడు దివ్యేష్.
అమ్మా.
హ్మ్.
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా?
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. Hundred percent H U I D gold మరియు certified diamonds and gem stones.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.